వెల్కమ్ టు పల్నాడు ప్రజానాడి ఏపీయూడబ్ల్యూజే మాచల నియోజకవర్గ అధ్యక్షులు కొత్త మాస్ శ్రీరామ్మూర్తి మరియు కొంతమంది మీడియా మిత్రుల ఆలోచన మేరకు నిరుపేదలైన రిపోర్టర్ పిల్లలకు స్కూల్ బ్యాగులు బుక్స్ మరియు కొంత ఆర్థిక సాయం అందించిన మాచల ఎమ్మెల్యే జోలకంటి బ్రహ్మానందరెడ్డి మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు టీడీపీ నాయకులు యనుముల కేశవరెడ్డి

వారి యొక్క భావన మీడియా అంటే వాళ్ళకున్న గౌరవం కానీ వారికి ఉన్న ప్రేమ కానీ చాలా చోట అనిపించాడు అది నేను తెలుసు నేను అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు నేను వెళ్ళి వారికి అవ్వడం జరిగింది సార్ మా మిత్రులకి వారు వెంటనే స్పందించి మనకి ఈ ఆశంది కాబట్టి అందరికీ పవర్ బ్యాంకు కావాలని అది గుర్తించి ఎంతమంది అడిగారు మనం చెప్పిన వెంటనే రెండు లక్షల ఇరవై రూపాయల ముందుకుని నాకు చేయడం జరిగిందండి నిజంగా చాలా చప్పుదారు అలాగే మీకు తెలుసు మన మిత్రులతో ఆత్మీయ సమావేశం జరిపి ఇచ్చారు దీంతోపాటుంధ్రజ్యోతి విలేకరి సాగర్ లో పుల్లయ్య గారు హెల్త్ బాగా మంచం అన్నారంటే ఆయన్ని పిలిచి సార్ వెంటనే స్పందించి యాభై వేల రూపాయలు మెడిసిన్ ఇవ్వడం జరిగింది ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి అలానే నేను మొన్న వెళ్ళి సార్ కొంచెం విలేకరు లాంటి పిల్లలకి కొన్ని బుక్స్ బ్యాగులు అవి కావాలండి మీ సైన్ నుంచి కొంచెం సహకారం కావాలంటే మూర్తి గారు మీడియా మిత్రులకి వెళ్ళగానే నేను అనుకుంటాను దాని గురించి ఇబ్బంది లేదు అంటూ కొంత నగదులు కొన్ని పుస్తకాలు మనకి జరిగింది అలానే ఒక ముగ్గురు డోనర్స్ కూడా మనకి స్పాన్సర్ చేశారు దాని పక్క గారు గారు అలానే మన మీడియా మిత్రుడు శేషు శేషు పదిహేను జరిగింది మా రామకృష్ణ రాయగర మనోడు సహకారం జరిగింది ఈ ఈ సహకారం ఎప్పుడు మా ఇంట్లో ఉంటుందని మేము భావిస్తున్నాం సార్ అలానే అక్కడ స్థాయిలో జీవించే వాళ్ళు ఉన్నారు సార్ విలేకర్లలో కొంచెం వాళ్ళ పట్ల మీరు సిద్ధం వహించే వాళ్ళ ఏదన్నా ఈ స్థలాలు కానీ లేదా ఏదైనా విషయాల్లో చేయాలని కోరుకున్నా సార్ థ్యాంక్ థ్యాంక్ యూ సార్